న్యూక్లియర్ బాంబు ఇది అది అని హడావిడి చేసి అక్కడ చూస్తే అదే నార్మల్ మైనస్లో ముంచుకుని తిన్నట్టుంది. అది చాలా స్పైసీగా ఉంది అసలు, నిజంగా చాలా స్పైసీగా ఉంది, ప్రామిస్గా. ఎందుకురా ఇవన్నీ తయారు చేస్తారు?
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియో వచ్చేసరికి మామూలుగా ఉండదు, వైల్డ్ ఫైర్ లా ఉండబోతుంది. ఎందుకంటే మా కడుపులో మేమే మంట పెట్టుకుంటున్నాం కాబట్టి. అసలు మ్యాటర్ ఏంటంటే విస్పాట్ అనే ఒక కంపెనీ ఉంది. అందులోని మనకి నార్మల్ గా అన్ని ఐటమ్స్ స్పైసీగా ఉంటాయి. అందులో ఏంటంటే ఒక స్పైసీయెస్ట్ ర్యాప్ ఉంటది అనమాట అందులోని. సో అదైతే నేను ఇందాక ఆన్లైన్ లో చూసినప్పుడు అవైలబుల్ ఉందని చూపించారు. సో అందుకని చెప్పేసి అవైతే ఆర్డర్ చేద్దామని ఫిక్స్ అయ్యాను. ఆర్డర్ చేయడానికి రీజన్ కూడా ఉంది. ఏంటంటే మా రిషి గారు ఈ మధ్యన చాలా ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, అసలు ఈ మధ్యన ఎక్కువైంది. సో అందుకనే ఈ ఫైర్ ఐటమ్స్ ఆడుతూనే తినిపించేద్దాం అని చెప్పి ఫిక్స్ అయ్యాను. బట్ ఇక్కడ చిన్న కన్ఫ్యూజన్ ఏంటంటే ఆడికి నా మీద ఎంత నమ్మకం అంటే, ఒరే నువ్వు తినరానంటే అది మంచి అయినా సరే అందులో ఏం చెప్తుందా అని ఎదుగుతాడు ఆడు. అలాంటిది ఆడికి ఫోన్ చేసి అరే నీ చేత ఒక ఫుడ్ టేస్ట్ అయిపోతున్నానంటే పక్క ఏదో ప్రాంక్ చేస్తున్నాను లేకపోతే ఏదో ఇరికిచ్చేస్తున్నాను అని ఫిక్స్ అయిపోతాడు. అందుకనే ఆడికి కూడా పిలుస్తాను ఎలాగో, బట్ ఆడికి కొద్దిగా టార్చర్ చేయడానికి ఆ టార్చర్ నేను కూడా తీసుకోవాలి తప్పదు. మా ఓడికి ఆ స్పైసీ ఫుడ్ తినిపించి మనోడికి మంట పుట్టించడానికి ఆ మంట నేను కూడా పెట్టుకుంటున్నాను కింద. సో ఇంకా లేట్ చేయకుండా ఆ ఫుడ్ అయితే ఆర్డర్ చేసేద్దాం. ఆర్డర్ చేసి ఎలా ఉంది ఏంటి, ఎంతవరకు మనం స్పైస్ టాలరేట్ చేద్దాం ఈ వీడియోలో చూద్దాం. నిజంగా మనకి వీడియోస్ లో చూపించినంత స్పైసీగా ఉందో లేదో కూడా ఈ వీడియోలో తేల్చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. ఇప్పుడే మనోడికి కూడా ఫోన్ చేశాను, మనం ఫుడ్ రివ్యూ చేద్దాం, సరదాగా ఫుడ్ తెప్పిస్తున్నాను, ఎవరు లేరు రూమ్ లోని వచ్చాను అన్నాను. అదే మా రిషిగాడికి అన్నాను. సో <laughs> మళ్ళీ ఏవేవో అంటారు. అందుకనే ఫుడ్ అయితే ఎప్పుడు మనకి హాఫ్ అన్ అవర్ 40 మినిట్స్ చూపిస్తుంది, ఇది ఏకంగా 1 అవర్ 20 మినిట్స్ చూపిస్తుంది. స్పైసీయెస్ట్ ర్యాప్ అయితే ట్రై చేయడానికి నేను కూడా చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను. మా ఓడు ఆ మంటతో ఏడుస్తాడు కాబట్టి ఎలాగ ఏడుస్తాడో అది చూడడానికి కూడా ఎక్సైటెడ్ గా ఉన్నాను. ఏదో ఈ రోజు నాలోని ఆ స్పైడర్ మూవీలోని సైకోలాగా నవ్వాలనిపిస్తుంది ఆ స్పైసీనెస్ ఇచ్చేస్తుంటే. అంటే నా పొట్టలో ఎలాగో నేను మంట వేసుకుంటాను, బట్ పక్కన ఓవర్ యాక్షన్ చేసే మన ఫ్రెండ్ మండుతూ ఉంటే ఆ మజా వేరే ఉంటది. మీరు కూడా చూడండి. మన ఆర్డర్ అయితే వచ్చేసింది. మొత్తం బిల్ అయితే 1255 రూపీస్ అయింది. సో అందులో ఏమేమి ఐటమ్స్ తెప్పించాను, వాటి ఇండివిజువల్ ప్రైజెస్ ఏంటో లాస్ట్ లో చెప్తాను. లోపల నిజంగానే భూమి అంటదేమో. ఇందులో మనకి ఆర్డర్ చేసిన తర్వాత రెండు డ్రింక్లు అయితే ఇచ్చారు. క్యాంపా కోలా. ఈ క్యాంపా కోలా మీలో ఎంతమంది గుర్తుందో కింద కామెంట్ చేయండి, చిన్నప్పుడు ఎవరైనా తాగారో లేదో. సో దాంతో పాటు మెలోడీ చాక్లెట్లు, మ్యాంగో బైట్. ఓడి అమ్మాయి మ్యాంగో బైట్ కూడా చిన్నప్పుడు ఎంతమంది తిన్నారో కింద కామెంట్ చేయండి. ఆ డ్రింక్, మ్యాంగో బైట్, మెలోడీ చాక్లెట్లు ఏంటంటే మనకి స్పైసీనెస్ ని టాలరేట్ చేసుకోవడానికి ఆ స్వీట్ ఏదైనా ఉండాలి కదా, సో అందుకనే అవి ఇచ్చారనమాట సేఫ్ సైడ్ కి. కానీ బాగుంది, చాలా చిన్న చిన్న బాక్సులు ఉన్నాయి. ఇదిగో గైస్ మన డేంజరస్ ఏంటిది, your going to die ఎనీవేనా. ఏంటి ఓపెన్ చేయకుండానే భయపెట్టేస్తున్నాడు వీడు. ఇదే మనం లాస్ట్ లో ట్రై చేయాలి అండ్ మనోడికి కూడా ట్రై చేయించాలి. సో ఇదైతే పక్కన పెడదాం. క్యాండీ మ్యాన్ చాక్లెట్ కూడా ఇచ్చారు గైస్. గైస్ ఇవన్నమాట మనకు వచ్చిన ఐటమ్స్.
ఏంటి సంగతి, ఏంటి తినకంటా వస్తున్నావు? లేస్ ప్యాకెట్ తినకంటా వస్తున్నాడు గైస్. ఫైనల్ గా క్షేమంగా వచ్చావా? క్షేమంగానే వెళ్తావా?
లాభంగా వెళ్తా.
బిల్లు మాదేగా. ఫుడ్ ఆర్డర్ చేసిన తర్వాత అందులో మనకి ఇలాంటి చాక్లెట్లు ఇవ్వడం చూసావా?
అదే నేను అడగపోతున్నా ఇప్పుడు నువ్వు చాక్లెట్లు పెట్టేది ఏదో తేడాగా ఉందని.
మెలోడీ చాక్లెట్లు, మ్యాంగో బైట్ చాక్లెట్లు. జస్ట్ రా అంటే వాళ్ళే ఇచ్చారు అందులో.
వాడు ఇచ్చాడా నువ్వు పెట్టావా? చూపి.
అంటే తినిన తర్వాత స్వీట్ తినాలి కదా అని చెప్పి అవన్నీ ఇచ్చారు. క్వాంటిటీ కొద్దిగా తక్కువలా ఉన్నాయి. ఇది ఏంట్రా ఇది?
పొటాటోస్.
యా కాదురా, సిగరెట్స్. ఇవి నేనేంటి నార్మల్గా అనట్లేదు కానీ వీటి పేరు వచ్చేసరికి చికెన్ సిగార్స్ అంట. మెనూలో అదే పేరు ఉందిరా. కాస్ట్ 179 రూపీస్ రా. ఇది వచ్చేసరికి చికెన్ సిగార్స్ అంట. చూడండి ఇప్పుడు ఏంట్రా ఇది తినాలా పేల్చాలా?
పొటాటో అదే
ఏంట్రా
మంట ఉందిరా. ఏంట్రా ఏంట్రా
ఏంటి దీనికే? గైస్ దీని మీద మనకి ఒక మసాలా లాగా వేశారు. ఇదైతే సింపుల్ గా చెప్పాలంటే మనకి చికెన్ నగెట్స్ తింటాం కదా ఆ టైప్ లోనే, బట్ కాకపోతే చికెన్ the చాలా ఎక్కువ ఫ్లేవర్ ఉంది. అండ్ దాని మీద మనకి వాళ్ళ మసాలా అయితే వేసి ఇచ్చారు. టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఏంటిదన్న?
మంట పుడుతుందిరా. చిన్నప్పుడు క్యాంపకోలో ఉండేది, తర్వాత మళ్ళీ రివైవ్ చేసి ముఖేష్ అంబానీ తీసుకొచ్చారు. ఇప్పుడు మాయ అంటే తిడతారు.
మాయ, ముఖేష్ అంబానీ మాయ.
ముఖేష్ అంబానీ సార్, ఓకేనా? ముఖేష్ అంబానీ సార్. నిన్నటి వీడియోలోని చిరంజీవి బ్లడ్ బ్యాంక్ అన్నానని చెప్పేసి రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడు బ్రో అంటున్నారు. నేను వ్యక్తిగతంగా మాట్లాడితే ఎవరి గురించి అయినా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడతాను. ఇప్పుడు ఒక బోర్డు మీద ఉన్న పేరుని చదవడం కూడా తప్పు అయిపోయింది అయ్యా. సిల్లీ సిల్లీ పాయింట్స్ మీద పాయింట్ అవుట్ చేస్తున్నారు, ఏం చేయను
ఎలా ఉంటే అలానే కదా పాపం పిలుస్తారు.
ఇప్పుడు? అలాగంటే మీరు హైదరాబాద్ లో బయటికి వెళ్తున్నప్పుడు రామోజీ ఫిలిం సిటీకి వెళ్తాం అంటున్నారు కానీ రామోజీ గారి ఫిలిం సిటీకి వెళ్తామని అంటారేంటి? పెద్దోళ్ళు కదా రెస్పెక్ట్ ఇవ్వండి అంటారా? రామోజీ ఫిలిం సిటీ అనేది అదొక నేము, అలాగే చదువుతారు ఎవరైనా. నా మెంటలకి ఇస్తారా మళ్ళీ ఏమనంటే యాటిట్యూడ్ అంటారా?
ఊరిక ఊరిక
గాయ్స్ మనం మోసపోయాం. చికెన్ సిగార్స్ ఇంకో బాక్స్ ఇచ్చేసారు. దీని బదులు నేను ఏం ఆర్డర్ చేశానంటే వింగ్స్ ఏవో ఆర్డర్ చేసినట్టు చూడు. నువ్వు ఆర్డర్ చేసిన ఐటమ్ ఏమో 250, దీని ఐటమ్ ఏమో 179. మనకే 50 రూపాయలు వేస్ట్. మోసపోవడం కొత్త ఏం కాదు, మనం కామన్ గానే మోసపోతూ ఉంటాం.
వెళ్ళిన దేంట్లో దాంట్లో ఒకటి.
సో నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇవి చికెన్ పాప్కార్న్స్. ఇలా అయితే బుడ్డి బుడ్డి బల్లిగుడ్డులా ఉన్నాయి.
ఇప్పుడు తినాలా వద్దా?
చికెనే అది తినరా?
బల్లెగుడ్లు, పాము గుడ్లు.
యాక్చువల్గా స్పైసీ మసాలా కాదురా, పెరి పెరి మసాలా టైప్లో ఉంది.
ఇవి స్ట్రైట్గా ఉన్నాయి, రౌండ్గా ఉన్నాయి అంతే. చాలా తక్కువ వచ్చింది.
ఒక టైం పాస్కి తినడానికి స్నాకింగ్కి బాగుంటుంది.
బలిసిన వాళ్ళు కడుపు నిండాలని కాకుండా
ఎస్, కడుపు నిండాలని కాకుండా సరదాగా, కానీ బాగుంది taste.
సరదాగా
This is how you roll for అంట. ఓడి అమ్మ గైస్, దీని పేరు వచ్చేసరికి న్యూక్లియర్ బాంబ్ ర్యాప్ అంట. అంటే ఏంటి బాంబు ఉంటుంది లోపల?
తిన్న తర్వాత వస్తాయని.
ఒరే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి తెలుసా, ఎక్కడికైనా ఇలాంటి పేర్లు పెట్టి భయపెట్టేస్తారు మనకి. రే కానీ సైజు బాగుందిరా, మంచి దిట్టంగా ఉందిరా రోలు, మనల్ని సావదబ్బడానికి.
330 రూపాయలు.
అవుటర్ మనకి పరాటా వస్తుంది, లోపల చికెన్ ఉంటుంది, ఇంకేదో సాస్ వేస్తారు. రే ఫస్ట్ నువ్వే బయట చేయరా.
లోపల చేస్తా.
రే ఇది ఆల్రెడీ నువ్వు ఏదో వీడియోలో వేస్తావురా. న్యూక్లియర్ బాంబులా ఉందారా?
బాగుంది, టేస్ట్ బాగుంది నిజంగా.
రే మనకి లోపల డబల్ ప్యాటీలా ఉంది చూడండి, బాగుందంటే రేట్ స్పైసీగా ఉంది అనుకున్నా.
ఇంత స్పైసీగా ఏం లేదు.
అసలు పేరుకి ఐటెంకి టేస్ట్కి ఏమైనా సంబంధం ఉందా? నార్మల్ చికెన్ ర్యాప్ అని పెడితే అయిపోయేది కదరా. న్యూక్లియర్ బాంబు ఇది అది అని హడావిడి చేసి అక్కడికి వస్తే అదే నార్మల్ మైనస్లో ముంచుకొని తిన్నట్టుంది అది. న్యూక్లియర్ బాంబు కదా, వాడి అమ్మ నోట్లో మంటలు పడతాయేమో, తింటే మా వాడికి దోలు తీరిపోద్దేమో అనుకున్నాను. నువ్వు అంత నీకు బాగుందిరా ట్రై చేయరా అంటే నాకు రాదు కదవా.
వర్కౌట్ అవ్వాలా? అబ్బా తుస్సు
కాదు అబ్బా అబ్బా తుస్సు కాదు, పేరు గొప్ప ఊరు డొప్ప ఏదో అంటారు చూడు.
తెలీదురా నాకు. అరే రివ్యూ పెట్టు, ఐటమ్స్ మిస్సింగ్, క్యాష్ బ్యాక్ వస్తాయి.
ఇందులో నేను పెట్టిన ఐటెంకి ప్యాకేజ్ డ్రింక్ అని ఒకటి పెట్టారు, దాంతోపాటు చాకో బ్రౌనీ కేక్ అని పెట్టేసి చాకో బ్రౌనీ కేక్ ఏమంటే చాక్లెట్లు ఇది పంపించారు. చేంజ్ లేదు సార్ చాక్లెట్లు తీసుకోండి నేమో. పెట్టిన ఐటమ్స్కి ఇటు తిరిగి అటు తిరిగి వచ్చినాయి.
అయిపోయినాయా?
అదేంటి ఇప్పుడు ఉందిరా నీకు ముసల పండుగ.
ఇవి కూడా అంతే అన్నావు, ఇవి కూడా అంతే అన్నావు.
సో ఇవి కూడా అంతే అన్నానా? సరే ఇప్పుడు వస్తుంది ఆగరా, టైగర్ కా హుకుం అలపర బలపర అనుకుని వస్తుంది ఆగు. సో గైస్ మనం దేనికోసం అయితే వచ్చామో అది మనం అయితే ట్రై చేయబోతున్నాం.
సిగరెట్ డబ్బాలాగా ఉంది.
కాదురా అలా లుక్ అలా కనిపించవచ్చు కానీ అది కాదు. ఇందులో చోటా ప్యాకెట్ బడా ధమాకా లాగా ఎంత హైప్ ఇచ్చేస్తాను ఏం లేకపోతే తుస్సు అయిపోద్ది. ఈడు గనుక ఏం లేదు అనుకుని ఈడు ఏడలేదా, మీరు ఇచ్చిన ట్యాగ్ లైన్కి ఇది మ్యాచ్ అవ్వలేదని మీ మీదకి వచ్చేస్తా.
ఉత్తుత్తునే
సో ఇది మనం ఇలా ఓపెన్ చేస్తే మనకి లోపల
అని ఎవడ్రా దాంట్లో పెట్టాడు.
ఒరే ఏంట్రా ఇది పాకెట్ ప్యాక్, ఇంత పొట్టి ర్యాప్ అయితే ఉంది. నా చెయ్య దీనికన్నా పెద్దగా ఉంది.
ఒక్క బయటలో వేసేస్తాడు మా వాడు.
దీంతో పాటు ఏంటంటే చాకో బ్రౌనీ ఇవ్వాలి, చాక్లెట్లు ఇచ్చి పంపించారు. ప్యాకేజ్ డ్రింక్ అనేసి క్యాంపా కోలా ఇచ్చారు. ఓన్లీ అప్పుడప్పుడు ఇంక జరుగుతూ ఉంటే ఏం చేస్తాం. So
You are going to die anyway అంట.
మెల్లిగా దీన్ని, అరే నేను ఎప్పుడు అతిథి దేవోభవరా, ఫస్ట్ గెస్ట్గా పెడతాను ఎప్పుడు నేను.
ఫస్ట్ నువ్వు తినేసి ఇవ్వు.
నేను ఇందాకల్లాగే ఉంటుంది అది, ఏమవ్వదే. అరే ఇందాకలదేరా అది మయోనీసేరా. ఏమైందిరా?
జోలు చెప్పెట్టావా?
జోలా జిప్ నేను ఎందుకు పెడతాను, ఈడే ఇచ్చాడు రా బాక్స్. బాక్స్ నీ ముందే కదా ఓపెన్ చేశాను.
కొంచెం మండుతుందిరా,
ఏ అంత మంటకుంది ఏముండదా.
తిను. అనవసరంగా చెప్పాను, ఇక అనవసరంగా మర్చిపోయా. తిని తిని తిను తినరా, తిని తిను.
రే అరే ఆగు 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 ఆగురా,
అరే సీరియస్గా జోక్ కాదురే, నిజంగా జోక్ కాదు, సీరియస్గా ప్రామిస్గా సీరియస్గా.
ప్రామిస్ గానా.
ఇవన్నీ డ్రర్ అనుకున్నాగా పుట్టిల్లు వస్తుంది నాకు.
ఎక్కిల్లే రావసలే అన్నావు కదరా. మో నిజంగా అంత ఉందా?
నిజంగా ఉందిరా.
మోహన్ చూడు, మోహన్ చూపిరా దగ్గరికి వెళ్ళి. రే రే ఏడుస్తున్నావా? రే ఏడవకురా, అరే చూడరా.
అరే
ఎక్కుళ్ళు వచ్చేస్తున్నాయి మనోడికి.
పని పాట లేదురా నీకు.
కాదు ఏం లేదు డ్రర్ అన్నాడు.
తినరా నువ్వు ఫస్ట్,
ఒరే అది నీకోసమే తెప్పించాను, నేనెందుకు తింటాను రా, నాకు తెలుసు ఇలా ఉంటుందని చెప్పి ముందే మనం అందరం ముందే డిస్కస్ చేసుకున్నాం కదా, మీరు నేను కలిపే డిస్కస్ చేసాం అది
మొత్తం పెట్టు లోపలికి. అంటే ప్రీ ప్లాన్ రా.
మొత్తం.
నా షుగర్స్ మానేయటం వల్ల దరిద్రం ఇది ఒక్కటి తప్పితే ఇంకేం తాగలేకపోతుంది.
అరే మొహం దగ్గరికి చూపిరా ఒకసారి, ఆ కళ్ళు చూసారా గైస్?
జలుబు వస్తుందిరా.
స్పైసీగా ఉంటుందని తెలిసిన తర్వాత కూడా చిన్న బయట తింటాడేమో అనుకున్నాను. మొత్తం తిందు.
ఓవర్ యాక్షన్ చేసా. ఇదే దీంట్లోనే హాఫ్, ఇదే సేమ్ ఇదే అనుకున్నాను. మొత్తం పెట్టుకో, మొత్తం పెట్టుకో. పెట్టుకో మొత్తం. ఇప్పుడు తిను. చచ్చాడు అదవా. చెప్పురా, నిజంగా ఉంది కదా గట్టిగా తిని తిని అసలు పడే ఫుడ్ వేస్ట్ చేయకూడదు రే.
ఒరే వీడు లోపల కరువు రా.
ఏం పర్లేదు, నేను తినలేదేంటి. ఆగు
ఓ అమ్మా
జోక్ కాదు కదా, సీరియస్గా నిజంగా అసలు యాక్టింగ్ కాదు. పా ఇప్పుడు దగ్గరికి చెప్పి మొహం, దగ్గరికి చెప్పి మొహం
అరే
ఎర్రగైపోయారు నీ కూడా.
బాబోయ్ అని నువ్వు బాధపడ్డావురా, ఈడు ఏడ్చాడు, ఇది చాలు.
ప్రయోగాలు ఇదేం సాడిజం గైస్.
గైస్ ప్రతిసారి డబ్బులు ఇచ్చి దొబ్బించుకోవడం ఏంటో నాకు అర్థం కావట్లేదు. చాలా స్పైసీగా ఉంది అసలు, నిజంగా చాలా స్పైసీగా ఉంది, ప్రామిస్గా.
నేను అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇవన్నీ ఇదే స్పైసీ అన్నాడు, దాని మీద సేమ్ ఈ ర్యాపే హాఫ్ ర్యాప్ అంటారేమో అనుకున్నాను. కానీ మాట్లాడుతుంటే గాలికి ఇంకెక్కువ మంట పడుతుంది.
అమ్మా
ఇదేం పోయే కాలం రా నీకు, మంచి ఏం దొరకవురా ఫ్రూట్స్, జ్యూస్లు, మిల్క్ షేక్లు అట్లాంటివి. తోలు తీరిపోయింది,
నాలుగు మళ్ళీపోతుందిరా. దన్నం రదోత నాలుక ఈ పైన పెదాలు తిమ్మురు పుడుతున్నాయి నాకు.
బాగైంది, మంచిగా అయింది.
ఎందుకురా ఇవన్నీ తయారు చేస్తారు?
వాళ్ళు చేస్తే చేసారు, నువ్వెందుకురా పెడతావు అన్నీ?
సరదాగా తయారు చేశారు కదా, సేల్ అవ్వట్లేదేమో అని తిన్నాను. మొన్న ఆ 250 రూపీస్ ఇచ్చి జోలో తిప్పుతో దుబ్బించుకున్నాం, 209 రూపీస్ ఇచ్చి ర్యాప్తో దుబ్బించుకున్నాం. ఏం లేదు గాయ్, డ్ర్ ఇదే డైలాగ్ స్టార్టింగ్లో. గైస్ నిజంగా మీకు ఎవరి మీద కోపం ఉంటే వాళ్ళకి నార్మల్గా చికెన్ రోల్ అని తప్పి తినిపించేయండి. డబ్బా తీసేసి మీరు చికెన్ రోల్ అని తినిపించారు అనుకోండి, ఇప్పుడు చూడండి కుక్కలు కరుస్తుంది.
కుక్క రోజు వాడికి లిప్స్ ఒకటి వస్తుంది,
రాకేష్ మాస్టర్ వాయిస్, నా కొడక నిన్ను నమ్మితే నా కొడక పురుగులు పట్టిపోతావురా నా కొడక.
పురుగులు పట్టిపోతుంది. రే
ఇది మాత్రం పక్కా వస్తుంది. కావాలంటే విస్పాట్ నుంచి ఇది ట్రై చేయండి. దన్నం ప్రసాద్ టైగర్ వీళ్ళకి తినిపించేస్తాను ఏదో ఒక రోజు. ఫస్ట్ ప్రసాద్కి తినిపించేయాలి, ఎగురుతాడు మామూలు ఉండదు.
పోయినసారి
పాపం ఏదో తిన్నాడు కదా,
పోయినసారి జోలో తిప్పుతున్నాడు, ఇంకా చాక్లెట్ ఛాలెంజ్ బాకీ ఉంది. ఈ స్పైసీ ర్యాప్ కూడా తినిపించేస్తాను మనోడి చేత. ఈ స్పైసీ ర్యాప్ మన ప్రసాద్ మైకి టైగర్ మైకి తినిపించాలని ఎంతమంది అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. వాళ్ళకి తెలియకుండా తినిపించి ప్రాంక్ చేసేస్తాను. ఓ చెప్పి మరీ చేస్తా, మనోళ్ళు కూడా వీడియో చూస్తారు కాబట్టి కాసుకోండి. దమ్ముంటే కాసుకోర ప్రసాద్, తినిపిస్తా నీకు ఈ స్పైసీ ర్యాప్. తినేసి నువ్వు తట్టుకుంటే తర్వాత డైలాగ్ చెప్పరా.
తట్టుకోలేడు.
తట్టుకోలేడా? ఫీల్ బాగుంది కాసేపు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ మంట పుట్టింది, కొద్దిగా మధ్యరాత్రిలో ఇక్కడ మంట పుట్టిద్ది, పొద్దున్న లేస్తే ఇంకా ఎక్కడ మంట పుట్టాలో అక్కడ మంట పుట్టేస్తుంది.
రేపు ఉందరా నీకు టుమారో మార్నింగ్.
అది కామన్, ఇంకా అయిపోయింది. మీరు ఎవరితోని ఈ స్పైసీ ర్యాప్ ఛాలెంజ్ చేద్దాం అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. వీలైతే మీ రిస్క్ మీదే ట్రై చేయండి. మేము చెప్పామని అయితే అస్సలు ట్రై చేయొచ్చు. చాలా చాలా కారంగా ఉంది. పిల్లలు అయితే దీని జోలికి అస్సలు వెళ్ళొద్దు. ఎలా అనిపించింది ఛాలెంజ్?
నీకేం పోయే కాలం రా, నాకు అర్థం కాదు. ప్రతిసార్లు అన్నీ తీసుకొస్తావు.
సరదారా, it's fun, just for fun.
పోనీ తర్వాత ఏంటంటే నువ్వు తిన్నావు చూడు, అది నాకు సాటిస్ఫైయింగ్ ఉంది నాకు ఇప్పుడు.
అరే నేను ముందే చెప్పాను రా, ఫ్రెండ్ ఎదిగితే మనం ఎదగాలి. ఫ్రెండ్ నూతిలో పడిపోయాడు అంటే మనం పారిపోకూడదు, మనం కూడా నూతిలో పడిపోయి మనం కాపాడాలి. అదేంటంటే బయట నుంచి నూతిలో నుంచి లాగొచ్చు, అది తెలివేని. కానీ మనం ఎదవలం కదా, నూతిలో మనం కూడా దూకేసి ఎక్కుదామని చూస్తాం.
అది తెలియదు కదా.
అది ఎందుకంటే ఇప్పుడు నువ్వు తినేసావు, నీకు కారంగా ఉందని చెప్పి నేను ఆపేయచ్చు. నేనేం చేశాను, మూర్ఖుడిని తినేసాను, ఇచ్చుకున్నాను.
నేను కూడా ఊరుకోను తినకపోతే.
అది అదనమాట గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then bye and cheers guys.
guys.